Hi, welcome to Shine India SR tutorial. మన ఇప్పుడు కేంద్ర ప్రభుత్వ పథకాలు దీనిలో భాగంగా ప్రధానమంత్రి స్వాస్థ్య సురక్ష యోజన ఇంకా 46వ పథకం అయినటువంటి ప్రధానమంత్రి గ్రామ్ సడక్ యోజన పథకాలను గురించి చూద్దాము. ఫస్ట్ 45వ పథకం అయినటువంటి ప్రధానమంత్రి స్వాస్థ్య సురక్ష యోజన. ఈ పథకం దేశంలోని అన్ని ప్రాంతాల్లో అత్యున్నతమైనటువంటి వైద్య సేవలు, వైద్య విద్యను అందించడానికి అవసరమైనటువంటి వసతులను కల్పించడం, కొత్త హాస్పిటళ్లను ఏర్పాటు చేయడం ఈ పథకం యొక్క ప్రధాన ఉద్దేశం. దీన్ని 2003వ సంవత్సరంలో ప్రకటించారు. ఇందులో భాగంగా ఢిల్లీలోని ఆల్ ఇండియా మెడికల్ సైన్సెస్ అంటే ఎయిమ్స్ తరహా సంస్థల ఏర్పాటుతో పాటు ప్రభుత్వ మెడికల్ కాలేజీలను అభివృద్ధి చేయనున్నారు. ఈ పథకంలో భాగంగా నిర్మిస్తున్నటువంటి దవాఖానాల్లో 18 స్పెషాలిటీ విభాగాల్లో 15 సూపర్ స్పెషాలిటీ మరియు ఐసీయూ, యాక్సిడెంట్ ట్రామా మరియు AYUSH, physical medicine and rehabilitation విభాగాల్లో మొత్తం 960 మంచాలను ఏర్పాటు చేయనున్నారు. దీంతోపాటు anatomy, physiology, biochemistry, pharmacology medicine, forensic medicine డిపార్ట్మెంట్లు, ఇంకా పిఎంఆర్ విభాగం మరియు ఆయుష్ సదుపాయాలు అందుబాటులోకి రానున్నాయి. ఈ పథకం కింద తొలుత బీహార్, ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్, ఒడిస్సా, రాజస్థాన్, ఉత్తరాంచల్ రాష్ట్రాల్లో ఎయిమ్స్ లాంటి సంస్థలను ఏర్పాటు చేశారు. 2014, 2015 సంవత్సరంలో ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర, పశ్చిమ బెంగాల్, పూర్వాంచల్, ఉత్తరప్రదేశ్లోని పూర్వాంచల్ ఈ అన్ని రాష్ట్రాలకు కూడా ఎయిమ్స్ను కేటాయించారు. 2015, 2016 సంవత్సరంలో అస్సోం, హిమాచల్ ప్రదేశ్, జమ్మూ కాశ్మీర్, పంజాబ్, తమిళనాడు, బీహార్ రాష్ట్రాలకు కొత్తగా ఎయిమ్స్లను ప్రకటించారు. నెక్స్ట్ 46వ పథకం అయినటువంటి ప్రధానమంత్రి గ్రామ్ సడక్ యోజన. ఈ పథకాన్ని గురించి చూద్దాము. ఇది గ్రామీణ ప్రాంతాల్లో రోడ్లను అభివృద్ధి చేయడానికి మరియు రహదారులను నిర్మించడానికి ప్రధానమంత్రి గ్రామ్ సడక్ యోజనను 2000 సంవత్సరం డిసెంబర్ 25వ తేదీన కేంద్ర గ్రామీణాభివృద్ధి శాఖ ప్రవేశపెట్టింది.
పూర్తిగా కేంద్ర ప్రభుత్వమే నిధులను అందిస్తుంది. గ్రామీణ ప్రాంతాలకు రోడ్లను మాత్రమే నిర్మిస్తారు. దీనికోసం హై స్పీడ్ డిజిటల్ ప్రతి లీటర్ కొనుగోలుపై 0.75 పైసలు సెస్ రూపంలో వసూలు చేస్తున్నారు. 2003 సంవత్సరంలో 1000 అంతకంటే ఎక్కువ నివాస సముదాయాలు ఉన్నటువంటి గ్రామాల్లో రోడ్లను నిర్మించారు. 2007 సంవత్సరం నుంచి 500 అంతకంటే ఎక్కువ నివాస సముదాయాలు ఉన్నటువంటి గ్రామాల్లో రోడ్లను నిర్మించారు. 2007వ సంవత్సరం నుంచి 500 అంతకంటే ఎక్కువ నివాస సముదాయాలు ఉన్నటువంటి గ్రామాల్లో ఈ పథకాన్ని వర్తింపచేస్తున్నారు. అదేవిధంగా 250 కంటే ఎక్కువ నివాస సముదాయాలు ఉన్నటువంటి పర్వత రాష్ట్రాలు మరియు ఎడారి ప్రాంతాల్లో ఇంకా గిరిజన జిల్లాల్లోని గ్రామాల్లో రహదారులను నిర్మించారు. దీని పర్యవేక్షణకు నేషనల్ రూరల్ రోడ్స్ డెవలప్మెంట్ ఏజెన్సీని కేంద్ర గ్రామీణాభివృద్ధి శాఖ ఏర్పాటు చేసింది. దీనిలో భాగంగా 2004-2005 సంవత్సరంలో 3077.45 కోట్లతో 15,464 కిలోమీటర్ల పొడవైనటువంటి రోడ్లను నిర్మించగా 2014-2015 సంవత్సరంలో 16.538.05 కోట్లతో 36,337 కిలోమీటర్లు, ఇంకా 2015-2016 సంవత్సరంలో సుమారు 19,200 కోట్ల రూపాయలతో 37,000 కిలోమీటర్ల పొడవైనటువంటి రహదారులను నిర్మించారు. ఈ పథకం ప్రారంభమైనటువంటి నాటి నుంచి 4,66,044 కిలోమీటర్ల రోడ్లను కొత్తగా నిర్మించగా అప్పటికే ఉన్నటువంటి 1,67,977 కిలోమీటర్ల పొడవైనటువంటి రహదారులను అభివృద్ధి పరిచింది. ఈ పథకం కింద అత్యధికంగా మధ్యప్రదేశ్ రాష్ట్రంలో అంటే ఇది 63,548 కిలోమీటర్ల రోడ్లు నిర్మితమవగా రాజస్థాన్లో 58,462 కిలోమీటర్లు, ఇంకా ఉత్తరప్రదేశ్లో అయితే 45,905 కిలోమీటర్లు మరియు బీహార్లో 35,510 కిలోమీటర్లు మరియు ఒడిశాలో 35,019 కిలోమీటర్ల పొడవైనటువంటి రహదారులను నిర్మించారు.
ఫ్రెండ్స్, మీకు మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ అభిప్రాయాలను మరియు విలువైనటువంటి సూచనలను మాకు కామెంట్ల రూపంలో తెలియజేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Please like and share and subscribe.